అందరికీ నమస్కారం. ఇవాళ మీర్చౌక్ పోలీస్ ఒక మర్డర్ అక్యూజ్ని పట్టుకోవడం జరిగింది. Crime number fifty seven by two thousand twenty four, three nought two I P C case. దీనిలో ఇది పద్దెనిమిదో తారీఖు తెల్లారి ఏడు నుంచి పదకొండు మధ్యలో జరిగింది. కోట్లలిజా ఏరియాలో జరిగింది. అదే విషయానికి వస్తే ఇక చనిపోయిన అతని పేరు వాజిద్ అలీ, వయసు ఇరవై ఏడు సంవత్సరాలు. అక్యూజ్లు ఏ వన్ నిసార్ అహ్మద్, తన వయసు కూడా ఇరవై ఏడు. తర్వాత ఇంకో అక్యూజ్ అఫ్సర్ బేగం, ఈ అమ్మాయి వయసు forty five years. Accused A one వాళ్ళ తల్లి. నిసార్ మరియు వాజిద్ చాలా సంవత్సరాల నుంచి, ఐదు సంవత్సరాల నుంచి దోస్తులు. మొబైల్ రిపేర్ ద్వారా పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత అప్పుడప్పుడు రెగ్యులర్గా వస్తుండేవాడు. దాంట్లో నిసార్ బేగం వాళ్ళ అమ్మ ఎవరైతే అఫ్సర్ బేగంతో జబర్దస్తి ఇల్లీగల్ రిలేషన్షిప్ డెవలప్ చేసుకున్నాడు. ఈ దాంతోపాటు వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, నాలుగు లక్షల దాకా డబ్బులు తీసుకోవడం, డబ్బులు అడిగితే డబ్బులు గురించి వాపస్ ఇవ్వకపోవడం జరుగుతూ ఉండేది. ఈ అన్ని విషయాలు తెలుసుకున్నాడు నిసార్ అహ్మద్. అట్లానే పదిహేడో తారీఖు కూడా ఫోన్ చేసి ఈ అఫ్సర్ బేగం ఫోన్ చేసి వాజిద్ బూతులు తిట్టడం జరిగింది. తర్వాత చంపేస్తాను బెదిరించాడు. ఈ అయితే వీళ్ళు పథకం ప్రకారం నిసార్ వాజిద్ని పిలిపించారు ఇంటికి పద్దెనిమిదో తారీఖు తెల్లారి. పిలిపించి అప్పుడు పిలిపించిన బెడ్రూమ్ తీసుకెళ్ళిన తర్వాత ఈ నిసార్ అహ్మద్ దాక్కున్నాడు. దాక్కుని కత్తితో పాటు దాక్కున్నాడు. బెడ్రూమ్లోకి వచ్చిన తర్వాత టైం చూసుకుని చేతిలో ఉన్న కత్తితో అటాక్ చేశాడు. ఒక పన్నెండు ఘాట్ల దాకా పడ్డాయి. అక్కడికి అక్కడ స్పాట్లో చనిపోయాడు వాజిద్. అక్కడ వీళ్ళందరూ డ్రెస్సెస్ మార్చేసుకుని వీళ్ళు ఇక్కడి నుంచి పారిపోయారు అక్యూజ్లు. మాకు ఇంటిమేషన్ రావడంతో అక్కడ లోకల్ ఎంతసేపటికి I mean ఇతని ఫోన్ నెంబర్ రెస్పాండ్ కాకపోవడంతో వాళ్ళ అన్న వచ్చి ఇక్కడ చూసుకుని మాకు ఇంటిమేషన్ ఇచ్చాడు. మేము ఇంటిమేషన్ రావడంతో అక్కడ వెళ్ళి ఈ క్లూస్ అవన్నీ కలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇవాళ మార్నింగ్ ఎంజీబీఎస్ నుంచి పారిపోతున్నారని మాకు ఇన్ఫర్మేషన్తో వాళ్ళని పట్టుకున్నాం. ఈ ఎంత ఈ ఎంటైర్ ఆపరేషన్ ఏదైతే ఉందో అడిషనల్ డీసీపీ సౌత్ జోన్ జహంగీర్ సూపర్విజన్లో, తర్వాత అడిషనల్ మన ఏసీబీ మీర్చౌక్ కంటిన్యూస్గా వాళ్ళని గైడ్ చేస్తూ, ఇన్స్పెక్టర్లు మీర్చ ఇన్స్పెక్టర్ మీర్చౌక్ రవీందర్, డిఐ మీర్చౌక్ దిలీప్ వాళ్ళ సారథ్యంలో సక్సెస్ఫుల్గా జరిగింది. పట్టుకున్నారు అక్యూస్ని. దీంట్లో మా మా పీసీ మా కానిస్టేబుల్ డబ్ల్యూహెచ్సి రాజేశ్వరి గారు, జే దినేష్, సంతోష్, అనిల్, యాస్మిన్ సుల్తానా చాలా కష్టపడ్డారు. వీళ్ళందరికీ మేము అభినందనలు తెలుపుతున్నాం. అట్లానే మీడియా మిత్రులకి మీడియా మిత్రుల ద్వారా అందరికీ ప్రజలందరికీ విజ్ఞప్తి, మీ ఏరియాలో ఎటువంటి యాంటీ సోషల్ ఎలిమెంట్ కానీ ఇల్లీగల్ యాక్టివిటీ కానీ జరుగుతున్నట్టు అనిపిస్తే ఇమీడియట్గా మాకు ఇంటిమేషన్ ఇవ్వాల్సింది కోరుతున్నాం. అట్లానే ఇప్పుడు ఎలక్షన్ సీజన్ మొదలైంది, ఎలక్షన్ కోడ్ రన్ అవుతుంది. ఇప్పుడు anti I mean M C C model code of కండక్ట్కి విరుద్ధంగా ఒక పార్టీకి లాభపరుస్తున్నా లేదంటే ఒక పార్టీకి నష్టపరుస్తూ కూడా చేసిన ఇమీడియట్గా కేసు బుక్ చేయడం జరుగుద్ది. అండ్ మీరు ఎట్లాంటి చేసే వ్యక్తుల గురించి కానీ సంస్థల గురించి కానీ మీకు వస్తే ఇంటిమేషన్ వస్తే మాకు ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సింది కోరుకుంటున్నాం. Thank you. జై హింద్.